కన్నా ఆదిలాబాద్ అగ్గి గోళం వేరి జన మన బలాయ మనం సంజీవ్ సార్ సార్ జడ్పీటీసీ ఆమెను బలాయ బలాను ఊకత బలావచ్చు సంతోష్ ఫోన్ కింద ఏం నాయక్ సాబ్ ఇది అగ్గి రాష్ట్రానికి ఏదో సార్ ఈ దే ఈ రాష్ట్రంలో ముప్పై రెండు తెగలు మిగిలినాయి కదా, అందులో ఒకే వేష భాష ఉన్నటువంటి లంబడోళ్ళ శాతం తెలుసు కదా సార్ కతో ఎంత ఉన్నది అట్లా కేమో ఎంత ఉన్నది ఏం సార్, ఏడు శాతం వాళ్లే ఉన్నారు. ఏడు శాతం మైదాన ప్రాంతంలో ఏజెన్సీలో కలిసి ఏడు శాతం వాళ్లే ఉన్నారు. అంటే ముప్పై ఐదు లక్షల మంది వాళ్ళు సజీవంగా ఉన్నారు సార్ ఈ రాష్ట్రం, మన రాష్ట్రంలో. ఉండడమే కాదు, తెలంగాణ ఉద్యమంలో ముప్పై ఎనిమిది మంది చూసిండ్రు మాడి కాగదులు దిగు. ఇక్కడ కోయోళ్ళు చావలే, మాదిగోళ్ళు చావలే. మీరు బాగా ఏదో అంటే మమ్మల్ని కోపానికి వస్తాను సార్, నేను మీ శ్రేయోభిలాషిగా మా ప్రాణత్యాగాలు చేసి తెలంగాణ తెచ్చిన ముప్పై ఎనిమిది మంది లంబడోళ్ళు చచ్చిరా ఎవరి కాగతీను కాగతీను. మరి ముప్పై ఒక తెగల మంది ఎంతమంది సార్? మూడు తెగ మూడే పర్సెంట్ కదా. మూడు పర్సెంట్లో సీతక్కది మీరు యాభై కోట్లు దేని లావాకేయమని యాభై కోట్లు దేనికి ఇప్పుడు పార్టీ ఒక పెద్ద ప్రయత్నం కింద ఏక్ తీకొని యాభై కోట్లు అంతే వేని యాభై కోట్లు లేని కసే లావాకతో కేను మాల వేదికొని గోల్లార కేని వజ మైల గాడు యాభై కోట్లు లేని లావాకస్ కేరి ఊ కొరి అవును ఊ కై రేవంత్ రెడ్డి ఫాలోవర్ వేరి ఉందరు వారు ఊ కర్రీ వారి కోని యాభై కోట్లు దేని లావాక జుకో సీతక్క ఓ ఐకొని ఓ అప్పుడు గెలిచే ఛాన్స్ బి రేతు కేరికో గుండి లాందే నాకు. అరే సీతక్కను మా ఓడావు చూడు మన టికెట్ దగ్గర కేసీఆర్ టికెట్ దినోటు మూడు మూడు తెగల వారిని మీ నెత్తినెక్కించుకుంటారు. అందుకోసం అక్కడ అల్లరి అవుతాను సార్. నేను ఒకటే అంటున్నాను, మమ్మల్ని బంజారాలు చట్ట ప్రకారంగా రాలేదు, ఎట్లా వచ్చినాం? అది మీరే మీ దగ్గర ఉన్నారు కదా సార్, మీ మంత్రి ఉన్నాడు, గిరిజన మంత్రి లంబడోళ్ళు అయితే పక్కకు పెట్టు, ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి కాయిదాలు ఇవ్వండి, చట్టాలు ఇవ్వండి, లొల్లు ఎందుకు అవుతుంది కనుకతో మానేను. అది కాదు కానీ నువ్వు సభ పెట్టు. అరే నేను సభ పెడతా సార్, మా వాళ్ళు ఎందుకు రారు? తెలంగాణలో లంబాడీలే కదిలితే లంబాడీలు అడుగు పెట్టిరనుకో ఈ మీ హైదరాబాద్ ఉంటుందా సార్? అది ఎందుకు వాళ్ళని రెచ్చగొడుతున్నారు? మేము చేసిన పాపం ఏమున్నది? ఇప్పుడు ఒక కోటి రూపాయలు ఇస్తారు, ఇస్తే ఏదైనా సభ పెడతా, సభ పెట్టితే అయ్యేదేమున్నది? అరే మా మీద ఈ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో గత అనేక సంవత్సరాల నుంచి ఆరోపణలను తొలగించడానికి మీరు ప్రయత్నం చేస్తారా లేదా? ఇదో కొన్ని సార్ కాయకు ఆమెను ఉచ్చగొట్టాక ఓ నాగేష్ మన బలానే ఎక్ సభ గలాతో టీఆర్ఎస్ పార్టీ ఊ ఇష్యూ అది హను చాలు సాత్ పర్సెంట్ సజుకో banjara ఉతారే ఈ కాయ కేసీఆర్ చరిత్ర తండాల గ్రామ పంచాయతీ కూకిదో మనమాల కేవలం అభి भी हाथ जोड़न केरचु నంగారా భేరి తండాల గ్రామ పంచాయతీ మేము రెస్పెక్ట్ చే ధరీ రకోని ఇవనే ఇవనే ఎక్క లంబాడి హక్కుల పోరాట సమితి తూచ్ గ్రామ పంచాయతీ మక్కో సార్. గ్రామ పంచాయతీ మీరు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం ఉన్నది సార్, ఛత్తీస్గఢ్లో ఉంది. ఎక్కడైతే ట్రైబల్ పాపులేషన్ ఉన్న దగ్గర స్పెషల్ గ్రామ పంచాయతీలు అని పెట్టి డైరెక్ట్ లింక్ చేస్తున్నారు సార్. అవి తుని చెప్తా, అవి తూన్ మై కరే హాసుల్తా కాయ కణో ఈ మూడు వేల మూడు వేల నలభై రెండు గ్రామ పంచాయతీని డైరెక్ట్ లింక్ కణో గ్రామ పంచాయతీ ట్రైబల్ వెల్ డిపార్ట్మెంట్ ఎలా ట్రైబల్ గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఫండ్స్ కనుక డైరెక్ట్ వచ్చి సార్. అప్పుడు డైరెక్ట్ ఏం లావాకనుకో మన కాయం కితో సార్ మాలం మన కసన్ తాండాకు మన కేరే తమ తమను కొంచెం మన కసన్ టికెట్ నీ దజు బారా మిల్దన్ తెలంగాణ ద్రోహం కని జగన్ లైన్ ట్రై కిదో జన రెడీ నాయకన్ కోకాయ్ సార్ జగన్ లైన్ ట్రై కిదే జనా టిఆర్ఎస్ అని చేరికాయ జగన్ జగన్ లైన్ ట్రై కిదే జనా ఉందని కిదే కొని ఉన్నాయి जो మన టికెట్ तो मत दे दे जरी जो काई होता है ఈ కన్నా ఈ కేదే డగర్గో జేర్ పచ్చ వర్ కతరా కతో కేసీఆర్ ద్వారకా నుంచి సార్ మీరు అందరికీ మన కాయ సార్ మా కాయకో లంచం లేనుకో కాయకో బిజినెస్ కరన్ కాయకో కరుతో మా ఓన లాలుచి కరన్ ఓ టాంగే మాంగే జల్లు ఓ టాంగే జల్లు సార్ మా ఓ టాంగే కసే జల్లు మరి యార్ నువ్వు टांगे पर पड़ता आपण वाळ. अरे मार बाई पडच रे मग मार मार बाईच मार बाई पडच आज उनको पडी मग कसे कर हमारा वाला सब पडच मग कसे पडे आवडा पड पड मग टांग कते जरूर करके ना मैं काय काय मन कद काय पूछे वन में సార్ మీరు అందరు గొర్రె వివరణలు ఇస్తున్నారు. రాజ్యాంగంలో వాళ్ళు బీదోళ్ళని ఇస్తారు, లంబడోళ్ళ తెలుసా సార్? నా దగ్గర అజిత్ కాగర్ సమాడి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాలుగు లక్షల ముప్పై రెండు వేల కేసులు గుడంబ కేసులు బుక్ అయి ఉన్నాయి. ఒక లక్ష మంది యువకులు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపల గుడంబనే కుటీర శ్రమంగా తయారు చేసుకొని అమ్మి పాడి తిని తాగి చనిపోయింది సార్. ఇప్పుడు ఏ బస్ స్టాండ్లో చూసినా, ఏ రైల్వే స్టేషన్లో చూసినా, ఏ పెళ్లిలో చూసినా అమ్మాయిలను చూడండి సార్, వాళ్ళకు లక్ష రెండు లక్షలు ఇద్దాం సార్ కనుకో సార్, తప్పు కాదు. లక్ష రెండు లక్షలు ఇస్తాం కదా కసనేనుకో సార్ అప్పుడు వాళ్ళు రా సార్ బీ వల్లారు కాయ కీరేకో కాయకో మాలం చేయని వాడు నువ్వు గ్వారియాన కిదో కొను గ్వారియాన ఖతం अब रेवंत रेड्डी काय कीधुं काय को रेवंत रेड्डी पर को कांग्रेस पर अभिमानती वोट घाले कोणी पण ग्वारियान एक છે గ్వారియాన్ एक అభిమానం కాంగ్రెస్ ఓన్ आपण कोणी के सका नहीं भला आदमी कोणी जातो कहू और आंगडी आता रजता जाणू म्हणत घालतो తప్పు చే తప్పు చే ఓన్ आपण कोणी काय करे पण ఈ తమిళ సేన మాలవడం తమ ఓటిఆర్ ముటిఆర్ చదివిన తమిళ మాలవడం కాయ బి మారణ పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఏర్పడికే ఆంధ్రప్రదేశ్ ఏర్పడికే ఎరకల యానాది సుగాలి ఎరకల యానాది లంబాడ సుగాలీలను పంతొమ్మిది వందల యాభై ఆరులో మీరు గిరిజనుల్లో చేర్చిండ్రు. ఎందుకు చేర్చిండ్రు? మద్రాసులో వాళ్ళు గుర్తించబడ్డారు. అప్పటి కాయకో నిజాం రే నిజాం వాడు అప్పుడైనా లాంబా లింబాకన్ కాయకో లకన్ దెమెల్ మేలే पण వాళ్ళు కుడి పట్టించేవాడు వచ్చేది కుడి పట్టించేవాడు వచ్చేది. ఆంధ్ర వాళ్ళని కాయకో ఎస్టీఎం కాల్దిదే అది చూచాక కుదేవాడు రాసాదు జర సాంబళ పంతొమ్మిది వందల యాభై ఆరు మా యాభై ఆరు నవంబర్ ఆంధ్ర వాళ్ళ సజగే సుగాలి ఎరకల యానాది లంబాడి ఎస్టీ కాదినే సీరియల్ నంబర్ ఇరవై తొమ్మిది. అప్పుడనే తమ్ డిఎన్టీ కలా తమ డీనోటిఫైడ్ క్యాన్సిల్ ఇవ్వుకొని తమ్ బీసీ ఆంధ్ర రణోకన్ આપણે దట్టి డబల్ నీ కణో జన రవీంద్ర నాయక్ లాస్ట్ స్టేట్ జే జనజ్ కణో ఓ రాంగ రమణి రమణిబాయి వాగ్యా నాయక్ ఎసే అత హాట రాష్ట్రాలు झाले ఏ ప్రాంతం వేరే రాస్ ఆద్మీ వీస్ వరస్ అండి వీస్ వరస్ పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తాను భీక్ మాంగే గోరియా పోరాటం భీక్ మాంగే కేర్ తప్పు ఈ కాంగ్రెస్ కొని జన ఓ దాడు తు కర్నాకో సామెల్ కాయ ఊజ్ ఇందిరాగాంధీ ये सेले आपण ड्रेस पहरान वो मा రవీందర్ నాయక్ ఓన కాయ के तो అమ్మా తమ్ తప్పు కర్రే जो ఈ గిటి నాయకుని బేటిని కాయ హమ్ కరా हमार बेटिन काई वो करे वो काई एसटी रन हम काई रा करके से बरिया एक को दिखाड़े देना పంతొమ్మిది వందల డెబ్బై ఆరుమా આપણે కుణి భేళే కొని భరతం దయచేసి ఆలోచించు. આપણે ఈ దేశంలో స్వతంత్రం అయికొని జే రాంగ आपण ట్రైబల్ ఫెరోసిస్ ట్రైబల్ వేరాడు కచ్చ మాలం కే గ్వారియాన్ కాई के कुणसी जाति केनी कसा के कोरतो युద్ధ వీరులకి వాళ్ళు కుణిచాకే అప్పుడనే వేరాಳು కే అప్పుడనే వేరాಳು కే ఏక్ ఆద్మీ సో ఆద్మీని మారవు వేరాಳು కాई किदे ఇందిరాగాంధీ ने किदे देना area restriction removal bill inclusion కొన్ని ఏరియా ఎక్కజ్ ఎక్కజ్ జిల్లా ఎక్క రాష్ట్రమే ఎక్కజ్ బాటి ధాన్ खायवाళ ఇజ్జత్ మీద విభేదన కసేన కానీ ఎస్ఏ లడన్ area restriction removal bill act number one nought eight S C S T amendment act ఉభయ సభలైతే తయారు అయితే దీని దీనే జనే గుండియా కాయి కర్రే छे ये गुंडिया काई करो चावे थी वो आते कम हो आंगा कुणको जना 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 काई कीधो एक नारायण का ఐవి నారాయణ కుణికో జనరల్ సెక్రటరీ वो एक लेटर दे बोलो కలెక్టర్ ने వీళ్ళు గిరిజనులుగా గిరిజనులుగా లంబాడీలు ఎరకల యానాది తెలంగాణలో ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ గుర్తించింది, ప్రభుత్వం దీని వీళ్ళని చేర్చింది. కానీ ప్రభుత్వం వీళ్ళని చేర్చింది కానీ వీళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వద్దు. కానీ అడ్మి అడ్మిషన్ డేటర్స్ కానీ.